హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel P K vlogs. అంతకుముందు నేను రెండు షార్ట్ వీడియోలు చేశాను కువైట్లో మా కొత్త రూమ్ గురించి. ఒకసారి అవి చూడకపోతే చూసి వచ్చేయండి. ఇది పార్ట్ త్రీ అనమాట. రూమ్ అంతా రెడీ అయిపోయి గృహప్రవేశం కూడా అయిపోయింది. ఓపెన్ చేయగానే చూసారు కదా, అది కొత్త ఫ్రిడ్జ్. పాత ఫ్రిడ్జ్ కూడా ఉండేది మాకు. అదైతే మా మామ బయట పడేసి మాకు కొత్త ఫ్రిడ్జే కొనుక్కొచ్చింది. అది చాలా బాగుంది, వద్దని చెప్పాం, అయినా సరే వినకుండా కొత్తది కొనేసింది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి రెండు కొబ్బరి ప్యాకెట్లు, ఒక చికెన్ ప్యాకెట్ కొనిచ్చింది. అలాగే ఇంకా కోడిగుడ్లు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలా కూరగాయలు మొత్తం అన్నీ కొనిచ్చింది. అల్లం పేస్టు సంథింగ్ ఇంకా మసాలాలు అవన్నీ కూడా కొత్తవి తీసుకొచ్చింది మా అమ్మ. పాత అన్నీ బయట పడేసింది, మరి ఎందుకో నాకైతే తెలీదు. అన్నీ కొత్తవి అనమాట. మా ఫ్రిడ్జ్ కంపెనీ వచ్చేసి హైసెన్స్. ఇది నేను అంతకుముందు వాడలేదు, ప్రస్తుతానికి అయితే చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఫ్రిడ్జ్తో పాటు ఇంకొకటి కొన్నది, అదే వాషింగ్ మిషన్. నేను వచ్చినప్పుడు ఇది లేకుండే, నేను వచ్చిన తర్వాత ఇప్పుడే కొన్నదనమాట, బట్టలు ఉతుక్కోవడానికి ఇబ్బంది అవుతుందని. అది Fisher company seven K Gs washing machine అయితే చాలా బాగుంది, సింపుల్గా స్వీట్ అండ్ క్యూట్గా ఉంది. ఇంటి దగ్గర వాషింగ్ మిషన్ ఉంది కానీ నాది వేరే. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా వాడాలో కూడా నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి దీన్ని ఎలా వాడాలో. ఇది వచ్చేసి ఎయిర్ డ్రై అనమాట. ఇంటి దగ్గర వాషింగ్ మిషన్లో అయితే డైరెక్ట్ బట్టలు డ్రై అయిపోయి వచ్చేసి, కానీ ఇక్కడ అలా కాదంట, మనం మళ్ళీ తీసుకుని దీంట్లో వేసుకోవాలంట. అలాగే నాకు కొత్త ఏసీ కూడా తీసుకొచ్చిందండి మా మామ. పాత ఏసీ కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసింది. మా మామ ఏంటో తెలీదు, పాతే బాగున్నా సరే అన్నీ పడేసి మా కోసం కొత్తగా కొన్నది. చాలా బాగున్నాయి. నేను మా తోటి డ్రైవర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఇవన్నీ చూసి. రూమ్ కూడా నేను వచ్చినప్పుడు చాలా బోర్గా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం చాలా అదిరిపోయేలా కట్టించింది మా మామ. అది వచ్చేసి అది నా బెడ్, నేను అక్కడే పడుకుంటాను అనమాట డైలీ. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. పని విషయం అంటారా, ఇంకా చితకొడేస్తారు, పని ఖచ్చితంగా చేయాల్సిందే, కష్టపడాలి. ఇది వచ్చేసి మా కిచెను. మొత్తం అన్నీ అన్ని ఎక్విప్మెంట్స్ మొత్తం కొత్త కొనిచ్చింది మా మామ. కారాలు ఉప్పులు అన్నీ కూడా. దీంట్లో వచ్చేసి పైన కత్తులు కటారాలు దీంట్లో పెట్టుకోమని చెప్పింది. అలాగే కింద వచ్చేసి సామాన్లు కడుక్కున్న సామాన్లు అన్నీ దాంట్లో పెట్టుకోమని చెప్పింది. ఇక్కడ మా మామ చెప్పింది రూలు, ఆవిడ చెప్పింది ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ వినాలి, లేకపోతే బయట పడేస్తుంది సామాన్లతో పాటు మమ్మల్ని కూడా. ఇది వచ్చేసి మా బాత్రూమ్ అనమాట. ఫస్ట్ నేను వచ్చినప్పుడు బాత్రూమ్ బాగోలేదు అసలు, కానీ ఇప్పుడు మాత్రం ఎక్సలెంట్ ఉంది. ప్రతిదీ కొత్తది వేయించి నీట్గా చేయించింది మా మామ మా కోసం అయితే. చూసారు కదా, ఇక్కడ హీటర్ కూడా ఉంది. ఇక్కడ జోక్ ఏంటంటే మనకి కడుక్కోవడానికి కూడా వేడి నీళ్ళే వస్తాయి. మన ఇంటి దగ్గర అలా కాదు కదా, ఇక్కడ వేడి నీళ్ళే ఎప్పుడు మనకు చలిపెట్టిన వేడి నీళ్ళు వాడుకోవచ్చు. ఇంకేంటి మరి అయితే, బయట అయితే ఫుల్ వర్షం పడింది మొన్న, అది మీకు చూపించడం కోసం వీడియో తీశాను. నేను యూట్యూబ్లో చేస్తున్న ఫస్ట్ వీడియో అండి ఇది. దయచేసి అందరూ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను మరి, బాయ్.